హాయ్ హలో ఫ్రెండ్స్, పైన కనిపిస్తుంది కదా ఈ కోడిదూడ చూడండి. ఫోటో తీస్తుంటే చాలు బాగా స్టిల్ ఇస్తుంది. వీడియోస్ ఫొటోస్ అంటే ఈ కోడిదూడకి చాలా ఇష్టం. చూడండి కదలకుండా ఎలా ఉందో, వీడియో తీస్తున్న దానికి తెలుసు, అందుకని ఎలాగే నిలబడి ఉంది. చూడండి, నేను వెనక్కి వెళ్ళినా మాత్రం అటు తిరిగి అటు తిరుగుతుంటుంది. అంత బాగా ఇష్టం దీనికి ఫోటోలు తీయడం అంటే. చూస్తూ ఉండండి ఎలా ఉంటుందో. ఉందో నేను ఇటు వెళ్తున్నాను కదా, అటు తిరిగి అలాగే నిలబడి ఉంటుంది. అద్దో ఏమాత్రం కదలదు. దీనికి చాలా అంటే చాలా ఇష్టం ఫోటోలు తీయడం అంటే. ఇంకా పోతే ఇంకా ఇంకో కోడదూడ వస్తుంది చూడండి. ఇదైతే అసలు ఫోటోలు తీయకుండా ఆపుతుంది. ఇది ఈ మన దగ్గరికి వస్తూ ఉంటుంది ఎంతసేపటికి. చూడండి ఈ వీడియో చూడండి చివరి వరకు అయితే బాగుంటుంది. అదిగో వస్తుంది కదా, ఈ విధంగా ఉంటుంది. ఫోటోలే తీయనిది ఇదైతే. మనిషి కనపడకూడదు, మనిషి కనపడితే మనిషి దగ్గరికి వచ్చేస్తుంది. ఇంత మంచి కోడదూడలు దొరకటం నిజంగా మాకు అదృష్టం. ఈ కోడదూడలను అయితే అమ్మకానికి పెట్టున్నాం ఫ్రెండ్స్. మరి కావాల్సిన వారు కింద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మీ దగ్గర ఏమైనా ఆవులు కానీ కోడదూడలు కానీ ఉంటే మన ఛానల్ నెంబర్కి అయితే సంప్రదించండి. Thank you friends.